మీరు తరచుగా ఇంట్లో చీమలను చూసి ఉంటారు. అయితే ఇంట్లోకి నల్ల చీమలు రావడం శుభ పరిణామంగా భావిస్తారు. అయితే చీమల ప్రాముఖ్యత తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. దీని గురించి ఈ వీడియోలో మరింత సమాచారాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా చీమల గురించి తెలుసుకోవాలంటే చీమలు రెండు రకాలుగా ఉంటాయని, అవి ఎర్ర చీమలు, నల్ల చీమలు అని ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే మంచిదని, ఎర్ర చీమలు కనిపిస్తే శుభం కాదని శకున శాస్త్రం చెబుతోంది. నల్ల చీమలు శనిదేవుడితో సంబంధం కలిగి ఉంటాయని నమ్ముతారు. అందువలన నల్ల చీమలు ఎక్కువగా కనిపిస్తే సుఖం, ఐశ్వర్యం లభిస్తాయని వాస్తు నిపుణులు అంటున్నారు. ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ నల్ల చీమలు బయటికి వస్తున్నాయంటే అనేక ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయన్న సంకేతాన్ని ఇస్తుందని, కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశాలు ఉంటాయని, కొత్త ఉద్యోగ అవకాశాలు, ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుందని సంకేతం అని చెబుతున్నారు. నల్ల చీమలు కనిపించడం మంచిదే అయినప్పటికీ కుప్పలు కుప్పలుగా నల్ల చీమలు ఉండడం మంచిది కాదు అంటున్నారు. పడక గదిలో నల్ల చీమలు కనిపిస్తే మీరు బంగారు వస్తువులను కొనే అవకాశం ఉంది అని నిపుణులు అంటున్నారు. ఇంటి టెర్రస్ పైన నల్ల చీమలు కనిపిస్తే త్వరలో ఏదైనా ఆస్తిని కొనుగోలు చేయవచ్చునని చెబుతున్నారు. చీమలు మీ ఇంటి ఉత్తరం వైపు నుండి బయటికి వస్తే జీవితంలో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీ ఇంటి దక్షిణ దిశ నుండి చీమలు బయటికి వస్తే త్వరలో మీకు డబ్బు వచ్చే అవకాశాలు ఉంటాయి. తూర్పు నుండి నల్ల చీమలు ఇంట్లో కనిపిస్తే మీరు కొన్ని శుభవార్తలను అందుకుంటారు. అదే పడమటి వైపు నుంచి నల్ల చీమలు ఇంట్లోకి ప్రవేశిస్తే మీరు ప్రయాణం చేస్తారని అర్థం. మీరు త్వరలో ఎక్కడికైనా ప్రయాణించవచ్చని దీని అర్థం. ఇంట్లోకి చీమలు ప్రవేశించేటప్పుడు వాటి నోట్లో గుడ్లు ఉంటే ఇంకా మంచిది అని పండితులు అంటున్నారు. ఇంట్లో బంగారాన్ని ఉంచే ప్రదేశంలో నల్ల చీమలు కనిపిస్తే మీరు త్వరలో కొత్త నగలు కొనుగోలు చేస్తారని అర్థం. అన్నం నింపిన కుండలోంచి చీమలు రావడం చూస్తే మీ ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది అని అర్థం. శని రాహువుల రూపంగా పరిగణించబడే చీమలకు పిండిలో పంచదార కలిపి పెట్టినట్లయితే శని రాహుల ప్రభావం నుంచి కొంతమేరకు ఉపశమనం దొరికి డబ్బుకు కొదవ లేకుండా ఉంటుందని చెప్పబడింది. ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి చక్కెర లేదా పిండి వంటివి అందిస్తే మంచి జరుగుతుంది.
చీమలు కింది నుండి పైకి వెళ్తే అది జీవితంలో పురోగతికి చిహ్నంగా భావిస్తారు. నల్ల చీమలు ఇంట్లో ఉంటే ఆర్థిక సమస్యలు అస్సలు రావని శాస్త్రాలు చెబుతున్నాయి. అదే ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ ఎర్ర చీమలు కనిపిస్తే ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది అంటున్నారు. ఇంట్లో అకస్మాత్తుగా ఎర్రటి చీమలను కనిపించడం మంచిది కాదు. ఇంట్లో ఎర్ర చీమలు కనిపిస్తే మీరు డబ్బు కోల్పోతారని సంకేతం. అలానే మీరు రుణం తీసుకోవాల్సి ఉంటుందని సూచిస్తుంది. ఇంట్లో ఎర్ర చీమలు పదే పదే కనిపిస్తే డబ్బు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీ ఇష్టదేవతలను పూజించాలి. ఎర్రటి చీమలు రాకుండా ఉండాలంటే లవంగాలు, నిమ్మకాయ, కర్పూరం మొదలైన వాటిని ఆ ప్రదేశంలో ఉంచండి.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.